ఏం వరదారెడ్డి, మళ్ళా ఎప్పుడు వచ్చినావు ఆటోకి?
ఏ సాయన్న, బాగున్నావా?
బాగున్నాను. ఏం బా, మునగ చెట్టు అది ఇది వ్యవసాయం చేస్తాము, లక్షలు వస్తుందని పోయినావు, మళ్ళీ ఆటోకి వచ్చినావు. ఎందుకే ఈ ఆటో బతుకు? ఆటోలో ఏముందని వచ్చినావయ్యా ఆటో తోలుకోకుండా?
ఎత్తినావా, మళ్ళా లేపినావా తెల్లవారుతా? యో, మా వాళ్ళంతా అక్కడ సేద్యం చేస్తుంటే ఆటో తోలుకోకుండా చక్కగా సుఖంగా ఆటో తోలుకుంటే ఈ బాధ ఏముంది అని అక్కడ తిడతారు. ఈడికి వస్తే
అంత దూరం నుంచి ఎందుకు వస్తావు ఆటో ఎత్తుకుని? ఏముందని వచ్చినావా తెల్లారుతా? వ్యవసాయంలో లక్షలు లక్షలు వస్తుంది, మునగ చెట్లు, చామంతి చెట్లు దీని చేసాను, లక్షలు వస్తుంది, లక్షలు వస్తుంది అని పోయినావు కదయ్యా, ఈడికి వచ్చినావు కదయ్యా మళ్ళీ ఆటోకి. ఎందుకే ఆటో బతుకో? మనకి ఈడేమీ లేవయ్యా, ఊరికే డీజిల్ వేస్ట్.
అది కరెక్టే, కానీ తినడానికి రావాలి కదా, లాస్ అయిపోతే తినడానికి కావాలి కదా సాయన్న. నాకు ఆటో లేకపోతే అన్నమే లేదు సాయన్న. వ్యవసాయంలో ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది, నా వృత్తి అది. అయితే చేసే దాంట్లో ఎక్కడో ఒక చోట పొరపాట్లు లేకపోతే ఏదో జరుగుతుంది, లాస్ వస్తూ ఉంది, లక్షలు లక్షలే పోతుంది. ఏదో ఒక రోజు దేవుడు నాకు ఇస్తాడు. అక్కడే ఉంటే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు, వింటున్నావా? ఆ ఈడికి వస్తే మన స్టాండ్ వాళ్ళు ఏమంటే, ఏంటికిరా నువ్వు ఆటోకి వస్తావు వ్యవసాయం చేసుకుండా, నీకు ఏమన్నా మెంటలా అని అంటారు.
వింటానబ్బా. నువ్వే కదయ్యా చెప్పినావు నాకు లక్షలు వస్తుంది, మునగ చెట్లు వేస్తాను వేసినాను నేను, చామంతి చెట్లు వేసినాను, శనగ్గింజలు వేసాను, అది వేసినాను, ఇది వేసినాను, లక్షలు లక్షలు వస్తుంది అన్నావు. ఆటో ఏమొస్తుంది? 1000, 500, 1000 రూపాయలు తోలితే ఏం డీజిల్కి ఏమొస్తుంది? నీ కూలి వస్తుందా? ఆడి నుంచి వస్తావు పాపం.
నువ్వే చెప్పినావు లక్షలు లక్షలు వస్తాను, మళ్ళీ ఆటోకి వచ్చి కింద చేస్తున్నావా?
కిండ్లు కాదు, నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావే లక్షలు వస్తుంది నాకు, అది వస్తుంది ఇది వస్తుంది అని.
అవునయా,
మేము అందుకేమో వ్యవసాయం చేసి మునిగే చేసావు, లక్షలు వస్తుంది పాపం, ఏమో బాగుపడతాడు అనుకున్నాను అది. మళ్ళీ ఆటోకి వచ్చేసావు నువ్వు.
వచ్చేటప్పుడు ఏమే వచ్చిందంటే లక్షలు లక్షలు అప్పుడు నీకు చూపిస్తా, సరేనా?
చూపించి మొగతనం చూపియాలా వ్యవసాయం చేసి.
సరే Friends,
Thank you.
మా స్నేహితుడు సాయినాథ్ ఎప్పుడు ఏదో ఒకటి చెప్తా ఉంటాడు, నా మంచిగా కోరుతుంటాడు. బట్ ఆటోకి వస్తే, స్టాండ్లోకి వస్తే ఎందుకే వచ్చినా సేద్యం చేసుకుని లక్షలు సంపాదించుకున్నా అని అంటాడు. ఇది నా పరిస్థితి. అక్కడేంటంటే లక్షలు లక్షలు పోతుంది, అదృష్టం ఇంకా కూడా కలిసి రానట్టున్నది. కానీ నేను అదృష్టవంతుడే, ఏదో ఒక రోజు మూటలు మూటలుగా తోయేస్తాడు దేవుడు నాకు. ఆ నమ్మకం అయితే చాలా ఉంది. మూటలు మూటలుగా వద్దురా బాబు కూడా తోయేస్తాడనే నమ్మకం ఉంది. అయితే అంతవరకు బాధలు పడాలా, ఇట్లాంటి వాళ్ళు అంటా ఉంటే వింటా ఉండాలా. చెడుగా అనడు, కొంచెం ఎటకారంగా లక్షలు వస్తామని పోయినావు కదా మళ్ళీ ఎందుకు ఆటోకి అంటాడు. నేను ఆటోకి రాకపోతే నాకు ఫుడ్ ఎట్టా, అక్కడ అప్పులైన దాన్ని పూడ్చేదట్టా చెప్పండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.